రాయలసీమ రెండు అడుగులు ముందుకేస్తూ తన ప్రయాణాన్ని కొనసాగిస్తుందని, ఇలాంటి సమావేశాలు, యువతలో ఇలాంటి ఉత్సాహం సమావేశాలు చూసినప్పుడు ఉద్యమాల్లో నిలదొక్కుని మనం ఉద్యమాలని ఒక రూపాన్ని తీసుకుని వస్తామో అప్పుడే మనం కోరుకుంటున్న రాయలసీమ సాధ్యమవుతుందని మేము అనుకుంటున్నాం. ఆ దిశగానే మేము ప్రయాణం చేస్తున్నాం. పెద్దలు చాలా మంది మాట్లాడారు. ఇక్కడ చాలా విషయాలు చర్చకు వచ్చాయి. నిధులు, నియామకాలు, చాలా విషయాలు చర్చకు వచ్చాయి. దాంతోపాటు మన సంస్కృతి పరిరక్షణ కూడా మనకు ముఖ్యమే. రాయలసీమ సంస్కృతి మిత్రులు చాలా మంది మాట్లాడారు, శ్రీకాంత్ కూడా మాట్లాడాడు. రాయలసీమ ఇది ఒకటి చెప్పాడు కదా, సినిమాల్లో 5 రూపాయలు ఫ్యాక్షన్ గురించి మాట్లాడుతున్నప్పుడు సినిమాలు కేవలం తీసిన సినిమాలో దాని గురించి త్రివిక్రమ్ రాజు తీసిన సినిమా వాస్తవం అయితే ఒప్పుకుంటున్నాం. కానీ ఇదే కనిపిస్తుంది రాయలసీమ అంటే? ఇది కాదు కదా. రాయలసీమలో ఇక్కడ సంస్కృతి ఉంది, ఒక గొప్ప సంస్కృతి ఉంది.